సో ఫైనల్గా ఏం చెప్దాం అనుకుంటున్నారు మ్యామ్ మీరు? అంటే ఈ పోరాటం ఎంతవరకు కొనసాగుతూ ఉంటుంది?
సనాతన ధర్మాన్ని ఏ విధమైనటువంటి పక్కదోవ పట్టించే ప్రయత్నం చేసినా, ఆ ధర్మానికి తూట్లు పొడవాలని చూసినా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, ఇప్పటి వరకు కూర్చొని మాట్లాడినామేమో ఆ మాటలు తూటాలై బయటికి వచ్చిన తర్వాత ఎన్ని ఇవి బయటకు వచ్చినాయో, ఎన్ని శక్తులు పైకి లేచినాయో చూ చూడడం అనేటటువంటిది జరిగింది. అంతేగాని దయచేసి నేను చెప్తున్నా, మతం మీకే ఉందా, మత్తు మీకే ఉందా, లేకపోతే జాడ్యం మీకే ఉందా? మాకున్నది శక్తి, మాకు ఉన్నది నమ్మకం, మాకున్నది మా ధర్మం మీద ఉన్నటువంటి విశ్వాసం. ఆ విశ్వాసానికి తూట్లు పొడిస్తే ఎనభై శాతం మంది ఉన్నారు హిందువులు. మీరు ఇవాళ మాట్లాడుతున్నారు, మాట్లాడితే ఈ జర్నలిస్టులు అందరూ మాట్లాడుతున్నారు, యూట్యూబర్స్ అందరూ ప్రశ్న అడుగుతున్నారు, హిందువులు సంఘటితంగా ఎందుకు రారు, హిందువులు సంఘటితంగా ఎవరు చెప్పారు సంఘటితంగా రారు? నిన్న మొన్నటి నుంచి జరుగుతున్న విషయాలేంటి? ఇదంతా హిందువుల్లో ఉన్న సంఘటితం కాదా? మొదటి రోజున ఎంతమంది వచ్చారు, తర్వాత ఎంతమంది వచ్చారు, ఆ తర్వాత ఎంతమంది వచ్చారు, మొన్న ఎంతమంది వచ్చారు, ఓవర్ నైట్ కొన్ని వందల మందిని అరెస్ట్ చేశారు. వీళ్ళందరూ హిందువులు కాదా? వీళ్ళలో ఐక్యత లేదా? అరే ఒక ఎప్పుడైనా మొదటి అడుగు ఒకటే ఉంటుంది, ఆ తర్వాత పదులు అవుతాయి, పదులు వందలు వేలు లక్షలు అవుతాయి, మొత్తం జాతి మొత్తం కదిలి వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు మీరు రెచ్చగొట్టడం మొదలు పెడితే ఖచ్చితంగా మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇవాళ మీరు అణిచి వే వేద్దాం అనుకుంటారు, మీకు పవర్ ఉందని అనుకుంటారు, పవర్ మీకే ఉంటుందా? తర్వాత వేరొకళ్ళకి రాదా? తేమా గుర్తుపెట్టుకోవాలి.
మేడం, మొన్న ఒక వీడియోలో చూశాను, చాలా మంది ఆడవాళ్ళు అక్కడ మిమ్మల్ని పట్టుకొని ఏడవడం, ఏదో ఒక విధంగా మాకు న్యాయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అడగడం చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం మేము. సో అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మీకేమనిపించింది?
అందుకే కదమ్మా ఫస్ట్ నేను ఇక్కడ అందుకే కదా ధర్మకర్తలం ధర్మాచారాలని ఆ యొక్క సనాతన ధర్మాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నామని చెప్పి సోకాల్డ్ పర్సనాలిటీస్ నిలదీసింది. ఆ ఆడపడుచుల యొక్క ఏడుపులు వీళ్ళకి ఎవరికి వినపడలా, వీళ్ళకి ఏం వినపడినాయి? మైకుల్లో చప్పట్లు మాత్రమే వినపడినాయి. ఎర్రి మందలాగా కూర్చుని వినేటటువంటి ఎర్రి బాగులు హిందువులు కనిపించారు వీళ్ళు. అంతేగాని గుండెల మీద కొట్టిన అమ్మవారు కనపడలా, విగ్రహాలు నాశనం అవుతుంటే కనపడట్లేదు. అలాగే జిహాద్ పేరు మీద హిందూ ఆడపిల్లల్ని తీసుకొని పోయి నా మూడు వందల ముక్కలు చేసి వెనక్కి పంపిస్తుంటే ఈ మహారాజులకి ఎవ్వడికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అనంద అంటే అనర్గళంగా ప్ర ప్రసంగాలు మాత్రం ఇచ్చి పడేస్తా ఉంటారు. ఆ అమ్మవారు అట్లా, ఈ దేవుడు ఇట్లా, ఈ రాముడు అట్లా, ఆ కృష్ణుడు ఇట్లా, ఈ శివుడు ఇట్లా, ఆడట్లా, వీళ్ళిట్లా. మీరు చెప్పే ప్రవచనాలు ఎవడికి కావాలయ్యా? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు నాశనమవుతున్నారు మతం పేరుతో.
వధ ముక్కలు ముక్కలుగా నరకబడుతున్నారు. ధర్మాన్ని బోధించే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నువ్వు బోధించేది ధర్మమా? నీ పుక్కిటి పురాణాలా? ఇది పుక్కిటి పురాణాలకి మా డబ్బులు ఖర్చు పెట్టాలా? నిన్ను దేవుళ్ళ మేం చూడాలా? మేం కొలవాలా? సంస్కరణ ఎక్కడ జరగాలి? పక్కవాడి కంటే ముందు ఇంట్లో జరగాలి, స్వజాతిలో జరగాలి, స్వధర్మం పట్ల జరగాలి. నా పోరాటం ఇదే. అంతమంది ఆడపిల్లలు, ఎంతమంది అక్కడున్నటువంటి మహిళలమ్మ మీ ఆ అమ్మవారిని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించిన తర్వాత, గుడి కూల్చేసిన తర్వాత రెండు రోజుల పాటు నిట్ట నిలువుగా వర్షం పడుతున్నా కూడా ఆడవాళ్ళు అక్కడి నుంచి కదల్లా. ఏమ్మా వీళ్ళ మనసులు మనసులు కాదా? మట్టసంగా కూర్చొని ఉపన్యాసాలు చెప్పేవాడికి మనోభావాలు దెబ్బతిన్నాయా? ఆడపిల్లల కన్నీళ్లు తొడవలేని నీ ప్రవచనాలు ఎవడికి కావాలి?
హ్మ్.
ఎవడికి కావాలి? జాతి నిర్వీర్యం అవుతుంటే ఆ జాతిని జాగృతం చేయలేనటువంటి నీ ప్రవచనాలు ఎందుకు? మేము అడుగుతున్నాము. ఇప్పుడు మాకు సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటిది, సనాతనుల మీద జరుగుతున్నటువంటి దాడులకి, ధర్మాలకి నువ్వు ఆ సనాతనీయుణ్ణి ఏ విధంగా తయారు చేస్తున్నావు? ఇప్పుడు జరుగుతున్నటువంటి హింస మీద నువ్వు ఎలాంటి హిందువుని తయారు చేస్తున్నావు? ఎలాంటివి నువ్వు చెప్పాలి? ఎలాంటి జాగృతం చెయ్యాలి? ఏం చేయాలి? ఇవన్నీ చెప్పకుండా అప్పుడెప్పుడో రాసినటువంటి పురాణ గ్రంథాలని ఇంకా చదువుకుంటూ దాంట్లో సొంత పైత్యాలు వేసుకుంటూ ఆ ఆ కులం వాడు ఇట్టుండాలి, ఈ కులం వాడు అట్టుండాలి, వాడికి ఇట్టుండాలి, పలానా వాళ్ళకి మాత్రమే పూజలు చేయాలి, పలానా వాళ్ళని చంపితే ఆ హత్యాపాతకం చుట్టుకుంటది, ఈ హత్య. ఆడపిల్ల హత్యలు కనపడట్లేదా మీకు? ఎంతసేపు సొంత భజనలు చేసుకుంటూ కూర్చుంటారా మీరు? మీకు ఎవరిష్టమైతే వాళ్ళ గురించి మాట్లాడతారు. ఏంటండి ఇది? ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ అయ్యారు. నోరు మూసుకొని ఒకప్పుడు చేసినట్టుగా చెవుల్లో సీసాలు, నాలుకలు కత్తిరించడాలు చేస్తే అన్ని తిరిగి చేసి చూపించబడతాయి.
హ్మ్.
ఇవాళ మీరు చెప్పేటటువంటి మేము పుస్తకాలు చదువుకున్నా మాకు అర్థమవుతుంది. ఒకప్పుడు ఎవడు చదువుకోని వాడు ఉన్నాడు కాబట్టి వాటిని చదివి మీరు చెప్పారు, అప్పుడు ధర్మం నిలబెట్టారు, ధర్మం ప్రకారం ఉన్నారు. ఈ రోజు ఆ ధర్మం లేదు, ఆ ధర్మాన్ని అణిచివేయబడింది. ఎవరెవరు ఎలాంటి పరిపాలనలో ఉన్నారు, ఎలాంటి దౌర్జన్యాలకి అణిచివేయబడుతుంది. ఇవాళ ఆడపిల్ల యొక్క ఉనికి ఎట్లా ఉంది, బయటికి పంపించే ఆడపిల్లలు ఎంతమంది ఏ విధంగా అవుతున్నారు వీళ్ళకి ఎవరికైనా తెలుసా?
హ్మ్.
రమ్మనమను వచ్చి ఫీల్డ్లో నిలబడి మాట్లాడమని చెప్పండి. అంతేగాని ఎవరికిచ్చే గౌరవం వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామమ్మా. ఎందుకు ఇవ్వం మేము? ఎవరి పనులు వాళ్ళు చేయనివ్వండి, కానీ మేము మాత్రమే ఉద్ధరిస్తున్నామనేటటువంటి పటాలు బిరుదులు తగిలించుకున్నారు చూసావా, వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.
నిజంగా మేడం వండర్ఫుల్. అంటే దీనికోసం మీరు ఎంతవరకు పోరాటం చేస్తున్నారు అన్నది పక్కన పెడితే, ఎంతోమంది ఆడవాళ్ళకు మీరున్నారు, priya chowdary గారు ఉన్నారు అన్న ధైర్యం చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంది అక్కడ. ఎందుకంటే మీ వాయిస్ అలాంటిది కాబట్టి. అఫ్కోర్స్ ఎంతోమంది భయపడి హోమ్ అరెస్ట్ల వరకు వచ్చారు అంటే what is the అంటే అక్కడ ఏం జరుగుతున్నది అనేది ఆల్రెడీ
ఎస్, ఆ ఆ పోరాటం యొక్క ఆ ఉధృతి ఎలా ఉంది అనేది మీకు అర్థమై ఉండి ఉంటుంది.
ఖచ్చితంగా.
అంటే ఒక్క మాట ఆలోచించండి అమ్మా, వీళ్ళందరూ కూర్చొని తిట్టిపోస్తున్నారు, తర్వాత ఏందేందో మాట్లాడుతున్న వెధవలకి ఆడాళ్ళకు కూడా నేను మాట్లాడుతున్నాను.
ఎన్ని తిట్లమ్మా నన్ను లకారాలతో పట్టుకొని తిట్టినారు వీళ్ళు. అర్ధరాత్రుల నుంచి అరెస్టులు చేసి చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లకి వాళ్ళకి పోలీసులకి దొరకకుండా ఖచ్చితంగా మేము అక్కడ ధర్నా చేసి తీరాల్సిందే, అమ్మవారికి కుంకుమ పూజ చేయాల్సిందే, మా నిరసన చెప్పాల్సిందే, మా డిమాండ్ చెప్పాల్సిందే, మేము సాధించుకోవాల్సిందే అని పిల్లలు అర్ధరాత్రుల్లో అపరాత్రుల్లో ఆ ఏంటి దాంట్లో ఆ పోరాటంలోకి ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సనాతనీయుడు కూడా ఎంత రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా కాసి ఎవరి కోసం వెళ్ళారమ్మా? వాళ్ళకి పదవుల కోసం వెళ్ళారా? priya chowdary పేరు ప్రఖ్యాతల కోసమా? రాత్రి మొత్తం కూడా ఎవరెవరు ఎక్కడున్నారు, ఏమైతున్నారు, ఏంటి, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మేము ఎక్కడెక్కడున్నామో లొకేషన్లు తీస్తున్నారు, మేము ఏం చే అరే ఇంత భయానకమైనటువంటి సిచ్యుయేషన్ని మేము ఓవర్కమ్ అవుతూ అందరిలో ధైర్యం నింపుకుంటూ మేము పోతూ ఉంటే ఇళ్లల్లో కూర్చొని లకారాలతోటి మెసేజ్లు పెడతారా? ఒక్కొక్కడికి పగిలిపోద్ది చెప్తున్నాను.
అలాంటి మెసేజెస్ కూడా వస్తున్నాయా?
భయంకరంగా నువ్వేంటే, నువ్వు అదే, నువ్వు ఇదే అని చెప్పేసి అని. నేనేంటి అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, నేనేంటి అనేది అమ్మవారు నిర్ణయిస్తుంది, మీరేంటో నేను నిర్ణయిస్తా తర్వాత.
Wonderful ma'am. ఏదేమైనప్పటికీ కూడా డెఫినెట్గా ఈ విషయంలో జస్టిస్ జరగాలి. అండ్ దేనికోసం అయితే మీరు పోరాటం చేస్తున్నారో ఈ పోరాటం అనేది ఖచ్చితంగా గెలుపునివ్వాలి. Thank you.
గెలుపునిచ్చి తీరుతుంది తల్లి.
Thank you ma'am.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.